గల్ఫ్ దేశాల్లో అనంత జిల్లా మహిళల కష్టాలపై ETV చేసిన పరిశోధన ఎన్నో కన్నీటి గాథలను వెలుగులోకి తెస్తోంది. నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళల్ని నమ్మించిన దళారులు విదేశాలకు పంపుతున్న వైనాన్ని కళ్లకు కట్టింది. అమాయకుల ఆక్రందనను వెలుగులోకి తేవడమే కాకుండా ఇద్దరు మహిళల్ని చాకచక్యంగా స్వగ్రామాలకు చేర్చింది. కదిరి కేంద్రంగా సాగుతున్న బాగోతంపై జిల్లా ఎస్పీ తీవ్రంగా స్పందించారు. ఈ రాకెట్ను మూలాలతో సహా పెకిలించి వేస్తామని చెప్పారు.
అనంతపురం జిల్లాలో నెలకొన్న తీవ్ర కరువు పరిస్థితులు ఎన్నో కుటుంబాలను ఛిద్రం చేస్తున్నాయి. కొందరు వలస బాట పడితే మరికొందరు నయవంచకుల చేతుల్లో చిక్కి శల్యమవుతున్నారు. కదిరిలో కొందరు ఆటోవాలాలు, ఇతరులు అమాయక మహిళలను లక్ష్యంగా చేసుకుని అధిక ఆదాయం ఎరచూపి గల్ఫ్ దేశాలకు తరలిస్తున్నారు. ఈ విష విలయంలో చిక్కుకొని అనేక మంది అక్కడికి వెళ్లాక చిత్రహింసలు అనుభవిస్తున్నారు. షేక్ల వికృత చేష్టలకు, వారి భార్యల దెబ్బలకు నలుగుతున్నారు. గల్ఫ్లో తాను అనుభవించిన నరకయాతన చెప్పలేనిదంటూ ఓ మహిళ ఫోన్ ద్వారా అనంతపురంలోని ETV బృందానికి ఏకరువు పెట్టింది. బాధితురాలి ఆవేదనను తీవ్రంగా తీసుకున్న ETV బృందం కదిరి పోలీసుల సాయంతో రాకెట్లోని ప్రధాన సభ్యుల్ని గుర్తించింది. ఈ రాకెట్లో సూత్రధారుడైన హారూన్ ద్వారా బాధిత మహిళలను తిరిగి రప్పించాలని, అందుకు కొంత మొత్తం ఇస్తామని చెప్పింది. ఈ మాటలు నమ్మిన హారూన్ దుబాయ్ నుంచి ఇద్దరు మహిళల్ని స్వదేశానికి రప్పించారు. సోమవారం అర్ధరాత్రి స్వగ్రామాలకు చేరుకున్న బాధితులను ETV పలకరించగా కన్నీరే సమాధానమైంది.
పోయిన దానికి నాకు అక్కడ చాలా శిక్ష వేసినారు.
గడ్డి పరకతో సమానంగా చూస్తారు వాళ్ళు మనల్ని, అన్నం పెట్టరు.
నా పరిస్థితి బట్టి ఏ ఆడ మనిషి పోకూడదు. ఇంకా అక్కడ చాలా పరిస్థితి బాగలేదు, చనిపోదాం అనిపించిన కానీ నా పిల్లలు ఉన్నారు అనుకున్నా నేను. రెండు లక్షలకు కొన్నాం మేమని బోర్డు మీద కూడా గీసింది. పెద్ద హింస. ఇక్కడైనా ఏ అడక తిన్నను తినాల్సిందే కానీ పోకూడదు. టీవీ వాళ్ళకు ఫోన్ చేసిన తర్వాత నేను తీసుకుంటాం పది రోజుల్లో తీస్తామన్నారు. పది రోజుల్లోనే కరెక్ట్గా తీసినాడు సార్ వాళ్ళు. తీసుకొచ్చారు కూడా వాళ్ళు, న్యాయం చేస్తున్నారు వాళ్ళు, చాలా మంచిది.
మీ కాలు పోతుంది, చేయబోతుంది, నువ్వు పని చేయాలని చాలా హింసించినారు సార్. మాకు మేము తట్టుకోలేక బాధ చాలా మా బాధపడినాం సార్. ఎవరు పోకూడదు సార్ ఇంకొకసారి అక్కడికి, ఆ ఊరు పేరు ఎత్తకూడదు సార్ ఎవరు, అంత బాధపడినాం మేము. తట్టుకోలేక ఏమన్నా తాగి చచ్చిపోవాలనుకున్నాం సార్ మేము. అయినా మీరు ఫోన్ చేసిన తర్వాత మాకు కొంచెం ధైర్యం వచ్చింది సార్. మీ దయ వల్ల మేము వచ్చినాం సార్, మేము దేవుని దయ వల్ల వచ్చినాం సార్. మీ దయ వల్ల మేము ఇంకా ఉంటే బుద్ధి ఉండే వాళ్ళు అయితే అక్కడికి పోకూడదు సార్ ఆ ఊరికి. సార్ ఎవరు ఆడవాళ్ళు అంటే పోకూడదు సార్ అక్కడ.
వీరు స్వదేశానికి చేరుకోవడానికి ETV దాదాపు ఇరవై రెండు రోజులు శ్రమించింది. ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తూ రాకెట్ను బయటపెట్టడం కంటే బాధిత మహిళలకు న్యాయం చేయడానికే ప్రాధాన్యతనిచ్చింది. ఈ మొత్తం వ్యవహారంపై జిల్లా ఎస్పీ రాజశేఖర్ బాబు తీవ్రంగా స్పందించారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామన్న ఎస్పీ ETV చూపిన చొరవను అభినందించారు.
ఇప్పుడు వీళ్ళతో మాట్లాడుతున్నాము. సో చాలా దుర్భరమైన పరిస్థితిలో ఉన్నాము మేము, అక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నాము, మమ్మల్ని అన్ని విధాలుగా వీళ్ళని చాలా క్రూయాలిటీకి గురి చేశారని చెప్పేసి చెప్తున్నారండి. సో దీని మీద We are motivating them to take the complaint. ఒకసారి కంప్లైంట్ తీసుకున్న తర్వాత so what is happening, so ground level ఏం జరుగుతుంది, సో ఈ ఏజెంట్స్ ఏ విధంగా పంపిస్తున్నారు, ఇక్కడి నుంచి ఏ విధంగా పంపిస్తున్నారు, వీరి పేదరికాన్ని ఆసరాగా తీసుకునేసి ఎటువంటి ప్రలోభాలకు గురి చేసి పంపిస్తున్నారు, అసలు ఎంతమంది వెళ్ళారు, కువైట్కి ఎంతమంది వెళ్ళారు, ఇటువంటి విషయాలంతా కూడా మనం బయట కూపిలాగాల్సిన పరిస్థితి ఉందండి. కదిరి ఏరియా నుంచి బయటికి ఇటువంటి సందర్భాల్లో పేదరికంతో మధ్య మహిళలు పోకుండా అన్ని చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తాం.
కదిరి కేంద్రంగా సాగుతున్న ఈ రాకెట్లో మరికొంతమంది మహిళలు గల్ఫ్ దేశాల్లో జీవచ్ఛవాల్లా బతుకుతున్నారని బాధితుల ద్వారా తెలుస్తోంది. ప్రస్తుతం స్వగ్రామాలకు తిరిగొచ్చిన ఇద్దరు మహిళలతో పాటు మరో ఎనిమిది మంది వీరితో వెళ్లి గల్ఫ్లోనే బాధలు అనుభవిస్తున్నారు.